ఫరీదాబాద్లో ఉన్నటువంటి ఈ అల్ ఫలాహ్ యూనివర్సిటీకి న్యాక్ సర్టిఫికేటే లేదంట. అసలు న్యాక్ సర్టిఫికేట్ ఇచ్చినట్లుగా ఇప్పుడు జాతీయ మీడియా సంస్థలో వచ్చినటువంటి వార్తల్ని ఇప్పుడు న్యాక్ ఖండించింది. అసలు న్యాక్కి దరఖాస్తే చేసుకోలేదు. న్యాక్ అంటే National Assessment and Accreditation Council. దీనికి దరఖాస్తు చేసుకోకుండానే ఆ గుర్తింపు ఉన్నట్లుగా, అక్రిడేషన్ అంటే గుర్తింపు అని అంటారు కదా, ఈ గుర్తింపు లేకుండానే న్యాకే గుర్తింపు ఇచ్చినట్లుగా అయితే యూనివర్సిటీ చెప్పుకుంది, తన వెబ్సైట్లో పొందుపరిచింది. దీని గురించి ఇప్పుడు ఆ యూనివర్సిటీకి న్యాక్ అయితే నోటీసులు ఇచ్చింది, ఏ విధంగా మీరు గుర్తింపు లేకుండా ఇన్ని రోజులు ఇచ్చేశారని. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆ యూనివర్సిటీకి న్యాక్ గుర్తింపు లేదన్న విషయం ఇప్పుడు గుర్తించడం ఏంటి? రెండు వేల పదమూడులో ఇది యూనివర్సిటీగా గుర్తింపు పొందిందని అన్నారు. అంటే ఇప్పుడు పదకొండు సంవత్సరాలు, పదకొండు పన్నెండు సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పటి వరకు మరి న్యాక్ ఏం చేసింది అంటే ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి. ఒక బస్సు తగలబడిపోతే అప్పుడు బ్రేక్ ఇన్స్పెక్టర్లు, డ్రైవర్లు, ఆఫీసర్స్, కానిస్టేబుల్స్, ట్రాఫిక్ వాళ్ళు అందరూ జాగ్రత్త పడతారన్నమాట. ఒక బస్సులో ఇంచుమించు ఇరవై ముప్పై మంది తగలబడిపోతాయి. ఇలాగే ఇప్పుడు యూనివర్సిటీలో ఇంతమంది ఉగ్రవాదులు తయారవుతుంటే, సరే ఉగ్రవాదులు తయారవుతున్నారా ఎవరు తయారవుతున్నారా అనేది పోనీ న్యాక్ పక్కన పెడితే, గుర్తింపు ఉందా లేదన్న విషయం ఇప్పుడు న్యాక్ పదకొండు సంవత్సరాల తర్వాత గుర్తించిందంటే మరి దీన్ని ఏమంటారా? ఈ న్యాక్ కూడా తప్పే కదా. ఇప్పుడు ఏవో జాతీయ మీడియాలో వస్తున్నాయి, న్యాక్ ఇప్పుడు ఉందా లేదా, గుర్తింపు లేకుండా ఎలాగా అని ఇప్పుడు అంటే ఇంతమంది చనిపోతే ఇది ఒక ఉగ్రవాద సంస్థ అంటే యూనివర్సిటీ కాదు ఒక ఉగ్రవాద సంస్థగా తయారైందంటే ఇప్పుడు ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా వెంటనే హ్యాంగర్కున్న చొక్కాలు వేసుకొని వెంటనే పరిగెట్టి దాని మీద అన్ని ఎంక్వైరీలు చేసేస్తున్నారు అందరూ. అంటే లేదంటే రేపు పొద్దున్న వాళ్ళకి తగులుతాయి కదా దెబ్బలు, ఎవరెవరు అనుమతులు ఇచ్చారో ఎవరెవరు ఇది చేశారో. మొత్తం డెబ్బై ఆరు ఎకరాల్లో ఉంది యూనివర్సిటీ. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంజనీరింగ్ కాలేజీగా మొదలై రెండు వేల పదమూడులో ఇది యూనివర్సిటీగా మారిందంటే సరే అప్పటి వరకు అందరం ఇది అనుకుందాం. యూనివర్సిటీగా మారడానికి రెండు వేల నాలుగు నుంచి చాలా వరకు పెట్టుబడులు పెట్టారు ఎంతో మంది అంట. యూనివర్సిటీ కాకుండా మరికొన్ని సంస్థల పేరుతో ఇక్కడ దీని వ్యవస్థాపకుడైనటువంటి జావాద్ సిద్దికి, ఈ జావాద్ సిద్దికి మధ్యప్రదేశ్కి చెందినటువంటి వాడు. ఇక్కడ ఎంతో మంది దగ్గర డబ్బులు తినేసి తర్వాత అతని మీద కేసులు అయితే రెండు వేల నాలుగులో జైల్లో ఉన్నాడు రెండు వేల నాలుగు వరకు. రెండు వేల ఐదులో మళ్ళీ బెయిల్ వచ్చేసింది, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వం వచ్చింది. అప్పుడు బెయిల్ రాగానే ఇష్టం వచ్చినట్లుగా చేశాడు. ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఎలా చేస్తాడో తెలియదంట. అక్కడ ఫరీదాబాద్లో ఒక పెద్ద అల్ ఫలాహ్ హౌజ్ అని పెద్దది కట్టాడు. ఆ హౌజ్లో ప్రతి సంవత్సరం పుట్టినరోజుల వేడుకలు బాగా చేసుకుంటాడంట. ఇదే కాకుండా ఏ పార్టీ వచ్చినా సరే, ఎక్కడ బాంబు పేలినా సరే ప్రతి దానికి కూడా పార్టీలు చేసుకుంటాడంట వీడు. అంటే వాళ్ళ యొక్క సక్సెస్ అది. భారతదేశంలో ఎక్కడైనా ఒక విధ్వంసం జరిగితే అది వాళ్ళు సక్సెస్ అయినట్లుగా, ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో తింటూ ఈ దేశం నాశనం కోరుకున్నటువంటి వారిని మనం ఈ విధంగా ప్రోత్సహిస్తున్నాం అనమాట. అంతేకాకుండా హిందూ అమ్మాయిలు తక్కువకి మెడిసిన్ చదువుకోవచ్చు అనే ఉద్దేశంతో జాయిన్ అయితే వాళ్ళని ఈ ఇస్లాం వైపు తీసుకువెళ్తున్నారు. ఎంతో మందిని ఈ మతం మార్చారని కూడా ఒక మాజీ ఉద్యోగి చెప్పాడు. ఇప్పుడు ఈ యొక్క యూనివర్సిటీని రద్దు చేయడానికి ఇప్పుడు ప్రస్తుతానికైతే కేంద్ర ప్రభుత్వం అన్ని ఇది పరిశోధిస్తుంది, అంటే చట్ట ప్రకారం దీన్ని రద్దు చేయడానికి అన్ని విషయాలు కూడా మొత్తం పొందుపరుస్తుంది. మరి ఎంతవరకు దీన్ని రద్దు చేసే ప్లాన్ సక్సెస్ అవుద్దో చూడాలి. నిజంగా ఇలాంటి యూనివర్సిటీలే కాదు, కొన్ని స్కూళ్ళు కూడా ఉండకూడదు ఈ దేశంలో.